పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ సినిమాలో నటి శ్రీయా రెడ్డి పాత్ర ప్రత్యేక ఆకర్షణ. ఆమె కుటుంబ నేపథ్యం, వృత్తి జీవితం గురించి తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఓజీ ఫీవర్తో ఊగిపోతున్నారు. రిలీజ్ టైం దగ్గర పడే కొద్దీ ఓజీ మూవీపై అంచనాలు పెరిగిపోతున్నాయి. పవన్ కళ్యాణ్ని డైరెక్టర్ సుజీత్ మునుపెన్నడూ చూడని విధంగా ప్రజెంట్ చేస్తుండడంతో ఫ్యాన్స్లో ఈ స్థాయి క్రేజ్ ఏర్పడింది. ఇంతటి ఫైరీ పెర్ఫార్మెన్స్ ఉండే మూవీ ఇంతవరకు పవన్ కళ్యాణ్ చేయలేదు. ఈ చిత్రంలో అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రీయా రెడ్డి కీలక పాత్రల్లో నటించారు. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించగా, ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించారు. ఓజీ చిత్రం ప్రారంభమైనప్పటి నుంచి అర్జున్ దాస్, శ్రీయా రెడ్డి లాంటి వారు సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవుతున్నారు. ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ శ్రీయా రెడ్డిపై ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించారు. ఆమె ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే మతిపోద్ది అని, ఆమెతో గొడవ పెట్టుకోవాలంటే ఎవరైనా ఆలోచించాల్సిందే అని పవన్ అన్నారు. దీనితో సినీ అభిమానులు శ్రీయా రెడ్డి బ్యాగ్రౌండ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు శ్రీయా రెడ్డి ఎవరు? ఆమె ఫ్యామిలీ బ్యాగ్రౌండ్ ఏంటి? ఎలాంటి చిత్రాల్లో నటించారు లాంటి వివరాలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఆమె ఫ్యామిలీ బ్యాగ్రౌండ్ గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవలసిందే. శ్రీయా రెడ్డి టీమిండియా మాజీ క్రికెటర్ భరత్ రెడ్డి కుమార్తె. భరత్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు టీమిండియా క్రికెటర్గా రాణించారు. అంతర్జాతీయ టెస్టులు, వన్డే మ్యాచ్లు ఆడారు. క్రికెట్ నుంచి రిటైర్ అయిన తర్వాత ఆయన చెన్నైలో క్రికెట్ ట్రైనింగ్ క్యాంప్లు నిర్వహించారు. దినేష్ కార్తీక్, లక్ష్మీపతి బాలాజీ లాంటి క్రికెటర్లు భరత్ రెడ్డి ట్రైనింగ్ నుంచి రాటుదేలినవారే. శ్రీయా రెడ్డి కాలేజీలో చదువుతున్నప్పుడే ఆమెకి మోడలింగ్లో అవకాశాలు వచ్చాయి. కానీ ఆమె తండ్రి ముందుగా ఎడ్యుకేషన్ పూర్తి చేయాలని సూచించారు. ఎడ్యుకేషన్ పూర్తయ్యాక ఓ ఛానల్లో శ్రీయారెడ్డికి వీజేగా అవకాశం వచ్చింది. ఆ విధంగా శ్రీయా రెడ్డి తన కెరీర్ని బుల్లితెరపై ప్రారంభించారు. ఆ తర్వాత సినిమాల్లో కూడా అవకాశాలు అందుకోవడం ప్రారంభించింది. విశాల్ పొగరు చిత్రంలో నెగిటివ్ షేడ్స్ నటించి అందరినీ మెప్పించింది. తెలుగులో ఆమె అమ్మ చెప్పింది, అప్పుడప్పుడు, సలార్ లాంటి చిత్రాల్లో నటించారు. ఇప్పుడు ఓజీ మూవీతో ఆడియన్స్ని పలకరించబోతోంది. శ్రీయా రెడ్డి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె వివాహం చేసుకున్నది హీరో విశాల్ సోదరుడినే. విశాల్ సోదరుడు విక్రమ్ కృష్ణ, శ్రీయా రెడ్డి రెండువేల ఎనిమిదిలో ప్రేమ వివాహం చేసుకున్నారు. పొగరు చిత్రానికి విక్రమ్ కృష్ణ నిర్మాత. ఆ మూవీ సమయం నుంచే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. శ్రీయా రెడ్డి వృత్తి జీవితం, కుటుంబ నేపథ్యం చాలా ఆసక్తికరంగా ఉంది. ఓజీ సినిమా ఆమె కెరీర్కు మరింత వెలుగునిస్తుందని ఆశిద్దాం.